Three, two, one, zero.
Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం మల్లాం గ్రామంలో శ్రీవల్లి దేవసేన సమేత స్వయంభూ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఏర్పాటు చేసిన అన్నప్రసాద వినియోగ భవనాన్ని టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ప్రారంభించారు. దివంగత దువ్వూరు హనుమంతరామిరెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారులు దువ్వూరు శేషురెడ్డి, దువ్వూరు రామలింగారెడ్డి, దువ్వూరు రామరాఘవరెడ్డిలో విరాళంతో అన్నప్రసాద వినియోగ భవనం ఏర్పాటు చేయడం పట్ల టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి అభినందించారు. ఈ సందర్భంగా విచ్చేసిన దువ్వూరు శేషురెడ్డి, రామలింగారెడ్డి, ఆలయ chairman Chillakuru Saikumar Reddy, Gudur R D O M Kiran Kumar, Y V Subbareddy, M L A Kiliveti Sanjeevaiah, Tirupati M P గురుమూర్తిలకు ఆలయ మర్యాదతో పూర్ణకుంభ స్వాగతం పలికారు. స్వామివార్ల దర్శనం అనంతరం జరిగిన సభలో దువ్వూరు శేషురెడ్డి మాట్లాడుతూ ప్రతి ఏటా బ్రహ్మోత్సవాల్లో స్వామివారి కళ్యాణం రోజున తండ్రి హనుమంతరామిరెడ్డి జ్ఞాపకార్థంగా అన్నదానం చేస్తున్నామన్నారు. అందులో భాగంగా భక్తుల అన్నదానం కోసం శాశ్వత భవనం నిర్మించడం జరిగిందన్నారు. వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఎంతో ప్రాముఖ్యత గల మల్లం ఆలయంలో అన్ని సౌకర్యాలతో అభివృద్ధి చేసేలా రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో Tirupati M P Gurumurthy, Sullurpeta M L A Kiliveti Sanjeevaiah, M L C Merika Muralidhar, Kodaluru Damodar Reddy, Eratapalli Madhusudana Reddy, Chillakuru Satyanarayana Reddy, R D O Kiran Kumar, Madhureddy తదితరులు.
దానికి ఏ విధంగా కూడా ఇబ్బంది లేకుండా భక్తులు ఎంతమంది వచ్చినా ఇక్కడ అన్ని ఏర్పాట్లు సక్రమంగా జరిగే విధంగా తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం తరఫున టేకప్ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లి తప్పకుండా అభివృద్ధి కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా దేవాలయంలో కళ్యాణోత్సవాలప్పుడు అన్నప్రసాదానికి ఇబ్బందిగా ఉందని గమనించి మరీ ముఖ్యంగా వాళ్ళ తండ్రి గారి పేరు మీద శేషిరెడ్డి గారు, రామలింగారెడ్డి గారు కుటుంబ సభ్యులు ప్రత్యేకంగా శ్రద్ధ చూపించి ఈ అన్నప్రసాద కార్యక్రమం నిర్మాణం చేసినందుకు ముందుగా సోదరులను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నా. ఆ సుబ్రహ్మణ్య స్వామి గారి ఆశీస్సులతో వారు కుటుంబ సభ్యులందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని, ఆ దేవుడి ఆశీస్సులు మీకు మెండుగా ఉండాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం వల్ల సమాజంలో పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయటం అనేది ఎంత డబ్బున్నా ఎంత ఇది ఉన్నా కూడా, పేరు ప్రఖ్యాతులు ఉన్నా కూడా మనం దేవుడి సంకల్పం లేనిది మనం చేయలేం. ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలంటే దైవ సంకల్పం ఉంటేనే అది జరుగుతుంది. రామలింగారెడ్డి గారు నాకు ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన ఉన్న ఉన్నత పదవిలో ఉన్నా రాజకీయాలకు సంబంధం లేకున్నా నాకు మంచి మిత్రుడు. ఆయన్ని టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడే ఇట్లా కళ్యాణ మంటపం కట్టు కట్టాం కడుతున్నామన్న ఊళ్ళో అది మీ